హలో అండి, నమస్తే. ఈరోజు మన ఛానల్లో చికెన్ పచ్చడి తయారీ విధానం గురించి చెప్తాను. పర్ఫెక్ట్ కొలతలతో. ఎప్పుడు చేయలేని వాళ్ళు కూడా ఈ పద్ధతుల్లో ఈ కొలతలతో చేస్తే కనుక మీరు మొదటిసారిగా చేశారన్న విషయం కూడా అంత కనిపెట్టలేరండి. దీంట్లో ఆరితేరి ఉన్నారు ఈ పచ్చడి చేయడంలో అన్న టేస్ట్ అయితే వస్తుంది. మరి ఈ పచ్చడి తయారీ విధానం చెప్తానండి. దీనికి ఫస్ట్ చికెన్ తీసుకోవాలి. బోన్లెస్ తీసుకోవచ్చు, విత్ బోన్ కూడా తీసుకోవచ్చు. బోన్లెస్ తీసుకుంటే ఇంకా మనకి బాగుంటుంది. నేనైతే విత్ బోన్ కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని చికెన్ని ఇందులో కొంచెం పసుపు, సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని దీంట్లో కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వేయొద్దండి, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని ఏమీ నానబెట్టిన అవసరం లేదు. డైరెక్ట్గా మనము ఇలా గిన్నెలో వేసేసి దీన్ని శుభ్రంగా స్ప్రెడ్ చేసేసి మీడియం ఫ్లేమ్ మీద అయితే దీని వాటర్ పోయేంత వరకు మగ్గించుకోవాలి. మూత పెట్టేసానండి. ఆయిల్ వేసాం కాబట్టి తొందరగా మాడే అవకాశమే ఉండదు. దీనికి మించి నేను ఆయిల్ ఇంకా ఎక్స్ట్రా వేయట్లేదండి. నెక్స్ట్ వాటర్ కూడా వచ్చిన దాంతో ఇది తొందరగా మగ్గుతుంది, అడుగంటకుండా. ఇంకా ఆయిల్ అనేది మనం ఇంకా వేయకూడదు. ఈ వాటర్తోనే మనకి ఈ చికెన్ అనేది బాగా ఉడుకుతుంది. వాటర్ అంతా మొత్తం ఇంకిపోవాలండి. అప్పటి వరకు దీన్ని అయితే బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఆయిల్ అనేది బాగా మనకి మగ్గిపోయింది. అసలు ఆయిల్ లేకుండా బాగా వేగినాయి. ఎందుకన్నా వేపనవసరం లేదు. ఇప్పుడు దీన్ని మనము చల్లారబెట్టేసుకుందాం ఒకవైపుకి. చికెన్లోకి కొంచెం మసాలా పొడి కావాలండి. దానికి ధనియాలు, లవంగాలు, యాలక, దాల్చిన చెక్క వేస్తున్నాను. నేను అయితే ఎక్కువ స్పైసీనెస్ లేకుండా పిల్లలు కూడా కొంచెం తినే విధంగా ఉండే విధంగా ఇలా చేస్తున్నాను. మీరు స్పైసీనెస్ ఎక్కువ ఉండాలి అంటే కనుక, పిల్లలు దాన్ని టాలరేట్ చేయగలరు అంటే కనుక నేను వేసిన వాటికి కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి మీరు. నేనైతే చాలా తక్కువ స్పైసీ వేస్తున్నాను. ఇదైతే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. పిల్ల అంటే మరీ చప్పగా స్పైసీ లేకుండా, అలాగని మరీ ఎక్కువ కాకుండా మీడియంగా సరిపోయింది. తర్వాత దీంట్లోకి నేను ఆవాలు, కొన్ని మెంతులు వేస్తున్నాను. దీన్ని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మరీ వేగనవసరం లేదండి, కొంచెం వెచ్చగా ఉంటే చాలు. ఇలా కొంచెం ధనియాలు కూడా కొంచెం కలర్ మారినాయి మనకి. ఇప్పుడు వీటిని అయితే పక్క తీసేసుకొని చల్లారబెట్టేసుకుందాం. మనము నెక్స్ట్ వేరే గిన్నె తీసుకొని అందులోనే ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇందులోని వేరుశనగ నూనె వేస్తున్నానండి. చాలామంది నువ్వుల నూనెతో కూడా చేస్తారు, అలా కూడా మీరు చేసుకోవచ్చు. నేనైతే వేరుశనగ నూనె, మనము పచ్చళ్ళు అంటేనే పల్లీల నూనెతో చేస్తాం కాబట్టి ఈ వేరుశనగ నూనెకి ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దీనికి చికెను మనం వేపుకొని ఉంచుకున్నాం కదండి, ఆ చికెన్ ఇందులో వేసేసుకోండి. నెక్స్ట్ ఈ ఆయిల్లోనే మనము నెక్స్ట్ ప్రాసెస్ కూడా ఈ ఆయిల్తోనే చేస్తాము కాబట్టి మీరు ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. నేను వేసినంత వేయాలని కాదు, కానీ మీరు ఎక్కువగా డీప్ ఫ్రై చేయడానికి ఎంత ఆయిల్ వేసుకుంటారో అంత ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇది అంతా నేను చికెన్ ఫ్రై చేసుకున్నాను. ఇది ఎంతవరకు ఫ్రై అవ్వాలి అంటే కనుక మనకి కొంచెం కలర్ మారాలి.
తర్వాత కొంచెం కలర్ మారుతుంది. ఇది అలాగని హై ఫ్లేమ్ మీద పెట్టద్దండి, ఎక్కువ క్రిస్పీనెస్ వచ్చేస్తుంది. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోండి. కొంతసేపటికి మనకి కలర్ వస్తుందండి. ఇలా వచ్చింది కదా, ఇప్పుడు చూసారు కదా ఈ కలర్ వచ్చింది. మరీ ఎక్కువ డార్క్ కలర్ మొక్కలు అందులో నాని ఇంకా గట్టిగా అయిపోతాయి కాబట్టి ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. మరీ ఎక్కువ క్రిస్పీగా ఉన్నా మనం పచ్చళ్ళలో తినలేం కాబట్టి ఈ మాత్రం ఫ్రై అవుతే చాలు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలాగా బాగా ఫ్రై అయినాయి. నూనె కూడా మరీ ఎక్కువ పీల్చలేదండి, మనం ఎంత వేసామో దానికి కొంచెం తగ్గిందంతే. తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న వాటిలోకి మనము ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరు పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇందులోకి డైరెక్ట్గా వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ చికెన్కి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు ఫ్రిడ్జ్లోది అది వేయకుండా ఇలా ఫ్రెష్గా చేసుకుని కొంచెం వాటర్ కూడా మనం పేస్ట్ చేసినప్పుడు కొంచెం వాటర్ కూడా తగ్గించి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ సాధ్యమైనంత వరకు వాటర్ తగ్గించి, అంటే కొంచెం మనం మిక్సీ జారు మర తిరగడానికి కొంచెం వాటర్ అనేది వేస్తాం కదా, ఒకవేళ వేస్తే కనుక కొంచెం వాటర్ తక్కువ వేసుకుని మనం మిక్స్ చేసుకోవాలి. లేదు మాకు బాగా అయిపోద్దంటే వాటర్ అనేది వేయకుండా మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపటి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఇలాగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. అంటే పేస్ట్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయి కలర్లోకి చేంజ్ అవుతుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ దీని ప్రాసెస్ ఏంటంటే మసాలా పొడి ఉంది కదండి, మనము రెడీ చేసుకున్న మసాలా పొడి ఉంది కదా, అది వేసేసుకోవాలి. నేను ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేయలేదండి. ఫస్ట్ మసాలా పొడి వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు దీంట్లోకి కారం వేసుకోవాలి. కారము చికెను పచ్చడి మనకి చికెన్కి ఎంత వేస్తామో కర్రీకి ఎంత వేస్తామో తెలుస్తుంది కదండి. అలాగే దానికి కొంచెం ఎక్కువగా కారం వేసుకోవాలి. అదేవిధంగా సాల్ట్ వేసుకోవాలి. దీన్ని అయితే బాగా మిక్స్ చేయాలి. మనము సాల్ట్ ఫస్ట్ చికెన్ ముక్కలకి పట్టించినప్పుడు సాల్ట్ పసుపు వేసి పట్టించాము. నెక్స్ట్ ఏమో ఇప్పుడు ఇక్కడ కూడా వేస్తున్నాము. ఇప్పుడు మనము మసాలా పొడి వేసాము, కారం వేసాము, సాల్ట్ వేసాము. దీనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మనము మసాలా పొడి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కారము అవన్నీ వేసుకొని దీనైతే మొత్తం చల్లారబెట్టేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసాను. కొంచెం కారం అనేది ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, పచ్చళ్ళకి కారం ఉండాలి కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి ఇలాగ బాగా చల్లారిపోయిందండి. ఇంకా నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇలా చల్లారిపోయింది. ఇప్పుడు ఏంటంటే నిమ్మరసం వేయాలి. నేనైతే ఒక మూడు కాయల వరకు, మూడు కాయలు కానీ రెండు కాయలు కానీ రసం తీసుకొని వేసుకోవాలి. పిక్కలు తీసేసి, నిమ్మకాయ పిక్కలు ఉంటాయి కదండి, అవి తీసేసుకుని ఆ రసం వేసుకోవాలి. నేనైతే పెద్ద సైజు నిమ్మకాయలు రెండు సై రెండు నిమ్మకాయలు తీసుకొని దీంట్లో రసం వేసేసుకున్నాను. ఈ నిమ్మరసం వేస్తేనే ఈ చికెన్ పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుందండి. నిమ్మరసం కనుక మీరు అస్సలు అవాయిడ్ చేయొద్దు. లాస్ట్లో ఖచ్చితంగా నిమ్మరసం వేసుకోవాలి, అప్పుడే దీని టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. అంతేనండి, బాగా మిక్స్ చేసేసాం.
ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి బౌల్లోకి వేసిస్తున్నాను నేను. చూసారు కదా ఎంత మనకి తినడానికి chicken pachadi కలుపుకోవడానికి కూడా ఈ ఈ ఓట అనేది బాగా చికెన్ ఓట అనేది కూడా ఎక్కువగా వచ్చింది. దీన్ని అయితే నేను ఇప్పటికప్పుడు సర్వ్ చేసుకోవచ్చు సర్వ్ చేసుకోవచ్చా అంటే ఆ వెంటనే సర్వ్ చేసుకోకూడదండి. ఒక్క టూ టు అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి మనం. మీరు ముందరే అప్పటికప్పుడు అంటే దీని టేస్ట్ అసలు మనకి తెలీదు. దాని టేస్ట్ ఆ ముక్కలకి అది పట్టి మనకి టూ డేస్కి చాలా బాగుంటుంది. ఫార్టీ ఎయిట్ అవర్స్ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ ఖచ్చితంగా పక్కన పెట్టేసుకోండి. Forty eight two to three days వరకు పక్కన పెట్టేసుకుంటే కనుక దీని టేస్ట్ అనేది అప్పుడు తెలుస్తుంది. నేను త్రీ డేస్కి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఆయిల్ అంతా మనకి పైకి సెపరేట్ అయిపోయింది. చక్కగా ముక్క అయితే ఆయిల్లో ఈ మసాలాకి మొత్తం పట్టేసి చక్కగా మనకైతే బాగా నానిందండి. చాలా బాగుంది కదా. అంతేనండి chicken pachadi ఇంకా మనము సర్వ్ చేసుకొని టేస్ట్ చేసే టైం అయితే వచ్చేసింది. చూసారు కదా ఎంత బాగుందో chicken pachadi. చాలా సింపుల్ వేలో చెప్పాను, పర్ఫెక్ట్ కొలతలతో మీకు అర్థమయ్యే విధంగా ఫుల్ డీటెయిల్గా చెప్పాను. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా మీరు లైక్ చేసి కొన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేనైతే ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటున్నానండి. త్రీ డేస్ దీన్ని ఇలాగ బౌల్లోనే ఉంచేసుకొని థర్డ్ నేను థర్డ్ డే ఇంకా డబ్బాలో స్టోర్ చేసేసుకుంటున్నాను. ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదంటే గాజు డబ్బాలు ఉంటే కనుక చక్కగా అందులో కూడా మీరు స్టోర్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ వాడలేని వాళ్ళు ఉంటే కనుక ఇలా నేనైతే ప్లాస్టిక్ జార్లో వేసేసుకొని దీన్ని అయితే నిల్వ పెట్టుకున్నాను. ఒకవేళ మీరు ఈ త్రీ డేస్కి ఆయిల్ మాకు సరిపోలేదండి, డ్రై డ్రైగా ఉంది మొత్తం పచ్చడి అంటే కనుక వేరుశనగ నూనె డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇంకా స్టవ్ మీద పెట్టి వెచ్చబెట్టడం అది ఏమైనా లేకుండా వేరుశనగ నూనె కాబట్టి డైరెక్ట్గా వేసుకోవాలి. అంటే పచ్చడిలోకి ఖచ్చితంగా నూనె ఎక్కువ ఉంటే ఆ ముక్క అనేది నిలవ ఉంటుంది, పచ్చడి అనేది నిలవ ఉంటుంది, ఎక్కువ రోజులు మనం స్టోర్ చేసుకుని తినే విధంగా ఉంటుంది. నేను ఒక పీస్ మీకు చూపిస్తున్నాను, చూసారు కదా. ఎక్కువ మరి ఫ్రై అవ్వకుండా చక్కగా ఇలా అనగానే మనకి సుతిమెత్తగా వచ్చేసిందండి. అలాగని మరి పచ్చి పచ్చిగా వేపద్దు, పచ్చడి నిల్వ ఉండదు. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉందండి. నేను థర్డ్ డేకి టేస్ట్ చేశాను దీన్ని. అయితే మీకు ఈ టైంలో ఏమైనా సాల్ట్ కానీ ఏదైనా తక్కువ అయితే కనుక వేసుకోవచ్చు. కారం అది వేయకుండా సాల్ట్ అది వేసుకొని మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. ఖచ్చితంగా త్రీ టు ఫోర్ మంత్స్ అయితే మనకు నిల్వ ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. మీ ఫ్రెండ్స్ కూడా ఒకవేళ ఎప్పుడు చేయలేని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే కనుక నిజంగా వాళ్ళైతే చాలా ఫిదా అవుతారు. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Please subscribe.